రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను అన్నమయ్య పోలీసులు అరెస్టు చేశారు. పట్టుబడిన దొంగ వివరాలను రాయచోటి రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఏఎస్పీ వెంకటాద్రి, డీఎస్పీ కృష్ణమోహన్లు వెల్లడించారు. వీరబల్లి మండలం ఓదివీడు క్రాస్ వద్ద రంగనాథం కిరణ్ అనే దొంగను పోలీసులు అరెస్టు చేశారు. జిల్లాలోని వీరబల్లి, చిట్వేలి, రైల్వే కోడూరులలో ఆరు ఇళ్లలో కిరణ్ చోరీలకు పాల్పడ్డారు. పట్టుబడిన దొంగ కిరణ్ పై రాష్ట్రంలోని విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, రాజమహేంద్రవరం, గుంటూరు, తిరుపతి, ప్రకాశం, ఏలూరు, కాకినాడ జిల్లాలలో యాభై నాలుగు చోరీ కేసులు నమోదయ్యాయి. పట్టుబడిన దొంగ నుంచి పది పాయింట్ ఏడు ఐదు లక్షల విలువైన నూట రెండు గ్రాముల బంగారు నగలు, డెబ్బై ఐదు వేల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
స్వతంత్ర సరక్ దో ఇరదా స్వతంత్ర హాదిగ్దా బీచ్
ససురా అన్నాడు, హెచ్ఆర్ వస్తాడు, అన్నీ వస్తాడు.
మంది ఇది బంగారం.
చిన్న చిన్న అది కింద పడిపోతుంది వెనక.
సంబంధం ఉంటుంది అందుకోసం ఎందుకు మాది పెట్టలేదు, మాది పెట్టలేదు, అందరూ పెట్టండి సరిపోతుంది.
ఎక్కువ చేసినారు. ఏ పని లేదు మాకు ఈరోజు. చాలా మంది చూసింటారు మొత్తం పిలిచి.
ఒక నిమిషం సార్.
సార్ సార్ ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఈ దినం ఉదయం సుమారు పది గంటల ప్రాంతంలో అంతర్రాష్ట్ర దొంగ దొంగతనం చేసే రంగనాథం కిరణ్, వయసు సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇతను బేకరీలో పనిచేస్తాడు, గాంధీనగర్, గూడూరు టౌన్, తిరుపతి జిల్లా. ఇతను రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై నాలుగు దొంగతన కేసుల్లో ముద్దాయి ఉన్నాడు. ఇతను ఉదయం పది గంటలకు మా ఎస్పీ గారు ఏర్పాటు చేసిన స్పెషల్ టీంకు సంబంధించి క్రైమ్కి సంబంధించిన డిఎస్పి గారు, రాయచోటి డిఎస్పి కృష్ణమోహన్ మరియు రూరల్ సిఐ, అలాగే చంద్రశేఖర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళందరూ కలిసి ఎన్నో రోజుల నుంచి ఇతని కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు ఉదయం పది గంటలకు అతను కంటపడితే వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని అతనికి సంబంధించిన ఇంట్రాగేట్ చేస్తే మన రా జిల్లాలో వీరవల్లి, చిట్వేలు మరియు కోడూరుకు సంబంధించిన ఆరు కేసుల్లో ఇతను దొంగతనం చేసినట్టు తెలిసింది. ఇతను ఎప్పుడు కూడా ఉదయం పగలుగానే ఇంటి దొంగతనాలు చేస్తాడు. ఇప్పటి వరకు సుమారుగా అదొక యాభై నాలుగు, ఇదొక ఆరు, మొత్తం అరవై కేసుల్లో దొంగతనం కేసులు ఇతను ముద్దాయి. ఇతని గురించి చాలా వరకు అందరూ కూడా పోలీసులు వెతుకుతున్నారు మిగతా జిల్లాలో కూడా. ఇతనికి ఇతని దగ్గర నుంచి ఇప్పుడు లైవ్లో నూట రెండు గ్రాముల బంగారము, అలాగే డెబ్బై ఐదు వేల రూపాయల నగదు ఆరు కేసులకు సంబంధించి మన జిల్లాలో ఆరు కేసులకు సంబంధించి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఇతని పైన పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు, అలాగే విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లా కృష్ణా, కృష్ణా జిల్లా రాజమండ్రి, అలాగే గుంటూరు, తిరుపతి, ప్రకాశం, ఏలూరు అండ్ కాకినాడ ఇన్ని జిల్లాల్లో కూడా ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇతన్ని అరెస్ట్ చేయడం కూడా చాలా వరకు దొంగతనాలు కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇతని గురించి మిగతా జిల్లాలు కూడా చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు అరెస్ట్ చేయడానికి. ఈ ఇతన్ని అరెస్ట్ చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించిన డిఎస్పి కృష్ణమోహన్ మరియు సిఐ గారు చంద్రశేఖరు, వరప్రసాద్, వీరబల్లి ఎస్ఐ నరసింహారెడ్డి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి, వీళ్ళందరినీ కూడా ఇంకా మిగతా సిబ్బంది సిసిఎస్ క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా మంచి కష్టపడి ఇతని కోసం ఎన్నో రోజులు ప్రయత్నం చేసి అరెస్ట్ చేయడం నిజంగా కూడా వారందరినీ కూడా అభినందించిన విషయం. సో జ ఇది ఈ దొంగతనం చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే ఇతనిది ఎవరైతే ఇళ్ళల్లో లేరో ఆ ఇంటిని సెలెక్ట్ చేసుకొని రెక్కీ చేసి ఇతను దొంగతనం చేస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైనా ఎక్కడికైనా ఇంట్లో తాళం వేసిపోయేటప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే కొంత వాళ్ళ మీద ఆ ఇంటి మీద సర్వేలెన్స్ పెడతాము ఒకటి. రెండవది, వీలైనంత వరకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీటీవీ కెమెరాసు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా పోలీసుల తరపున ప్రజలకి మరియు షాప్ యాజమాన్యం మిగతా అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Sir, ఇతన్ని ఏపీఎస్ పరిధిలో పోలీసు అరెస్ట్ చేశారు.
ఇది వీరబల్లి వీరబల్లి వీరబల్లి.
దొంగను ఎక్కడ అరెస్ట్? రైతు తన అంతర్రాష్ట్రనా అంతర్జిల్లానా సార్?
ఇతను యాక్చువల్గా అయితే రాష్ట్రం మొత్తం చేస్తున్నాడు, వేరే జిల్లాలో వేరే స్టేట్లో కూడా పోతున్నాడు, తమిళనాడు అటు ఇటు కూడా. సో వాటికి సంబంధించి అంతర్రాష్ట్ర దొంగ అతను.
Native place sir అతను?
గూడూరు గూడూరు గాంధీనగర్ అని తిరుపతి జిల్లా, ఇప్పుడు ప్రజెంటు పాత నెల్లూరు జిల్లా గూడూరు.
సార్ ఒకడే చేసేవాడా? ఇతనికి టీం ఏమైనా ఉందా సార్?
ఇతను సింగిల్గా దొంగతనం చేస్తాడు. ఎప్పుడు కూడా పగలు పోయేసి చూసేసి ఏదైతే ఇల్లు ఖాళీగా ఉంటుందో, ఎవరు ఇంట్లో లేరు అని పూర్తిగా నిర్ణయించుకొని రెక్కీ చేసి మరీ దొంగతనం చేసే అలవాటు. పగలే చేస్తాడు చేయడం కూడా.